నేను Anil Kumar Premdasu, best friend and colleague. నాకు అతను రెండు వేల ఐదో ఐదో సంవత్సరం డిసెంబర్ నెల మొట్టమొదటిసారిగా పరిచయం. నాకంటే ముందుగా ఆయన రాజమండ్రిలో డ్యూటీ చేస్తూ ఉన్నాడు, అప్పుడు పరిచయం. ఈరోజు ఇక్కడ నిలబడి ఆయన గురించి సాక్ష్యం చెప్పి ఒక రోజు వస్తుందని నేను అనుకున్నా. ఎందుకు అనుకున్నానంటే నాకు కొంచెం దేవుని బిడ్డలన్నా, నేను మామూలు విశ్వాసిని, భక్తసింగ్ గారి ఫెలోషిప్కి వెళ్తూ ఉంటాను. దేవుని సేవకులన్నా, దేవుని పరిచయం చేసే వాళ్ళన్నా నా వంతు సహకారం ఏదైనా చేయడానికి కొంచెం ఇష్టపడుతూ ఉంటాను. మనోడు వయసులో ఆయన కంటే నేను పెద్ద సీనియరే, వయసులో సీనియరు, కానీ సర్వీస్లో నాకంటే అతను సిక్స్ మంత్స్ సీనియర్. ఆయన దగ్గర నాకు డ్యూటీ వేసేవారు. అప్పుడు ఆయన విశ్వాసం తెలిసింది. అప్పటిదాకా నాకు ఆయన తెలియదు, మామూలుగా కొలీగ్ అనుకున్నాను. నేను కూడా దేవునిలో ఉన్న తర్వాత కొద్దిగా ఈయన లైఫ్ స్టైల్ అవన్నీ చూసిన తర్వాత నేను కొంచెం బాగా ఆకర్షితున్నాయి. అంటే ముందు సీనియర్ కాబట్టి ఆ వర్క్స్లో ఎలా ఏంటి అనేది కూడా బాగా ఇంట్రెస్ట్గా మిగతా వాళ్ళు పట్టించుకోకుండా మనం చెప్తూ ఉండేవాడు. అలాగే దేవుడు మమ్మల్ని కలపడని నేను అనుకుంటున్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి దేవుడు మమ్మల్ని అలా ఉంచాడు. అయితే నేను రెండే రెండు మూడు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. ఆయన ఆయన యొక్క సాక్ష్యమే ఈరోజు ఇంత పెద్ద మినిస్ట్రీ దేవుడు ఆయనకు అప్పచెప్పాడు. అంటే అందరూ మాటలు చెప్తారు, ఎవరైతే క్రియల్లో చూపిస్తారో దేవుడు వాడిని ఇష్టపడతాడు. నేనే ఆయనకు సజీవ సాక్షి. ఎందుకంటే వ్యక్తిగతంగా నేను ఆయన బాగా దగ్గరగా చూస్తున్నాను. అసలు సాక్ష్యం చెప్పాలని రెండు మూడు రోజుల నుంచి అనుకుంటున్నాను, ఏదో రెండు మూడు మాటలు మా ఫ్రెండ్ గురించి చెప్పాలి. వచ్చి ఇదంతా ఈ హడావుడి చూసిన తర్వాత నాకెందుకు వస్తుంది అవకాశం అనుకున్నాను. అంత కార్యక్రమం అంతా అయిపోతుంది, అందరూ వెళ్ళిపోతున్నారు, నేను అక్కడే కూర్చున్నాను. ఇంకా నాకు రాదులేని డిసైడ్ అయిపోయాడు చెప్పాను. అయినా దేవుడు నా హృదయ వాంఛను తీర్చాడని అనుకుంటున్నాను. అయితే ఒక మాట ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆయన చేసే డ్యూటీ ఎట్లాంటిదంటే, వద్దంటే డబ్బులు వస్తాయి, కానీ ఏ రోజు కూడా ఒక రూపాయి కూడా ఆయన ఆశపడదు. అంటే లంచం తీసుకోవడానికి ఇష్టం ఉండదు. ఆయనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బట్టి కూడా ఒక్కొక్కసారి మేము ఎంకరేజ్ చేసేవాళ్ళు. అంటే మాకంటే అప్పులు లేవు, మేము బాగానే ఉన్నాం, మేము తీసుకోకున్నా అర్థం ఉంది, కానీ నువ్వు ఇబ్బందులు ఉన్నావు కదా, దేవుని క్షమాపణ చెప్పుకో, అన్నీ సెట్ అయినాక మళ్ళీ మానేసుకో అంటే మనసాక్షి ఒప్పుకోలే ఆయనకి.
అంటే ఎందుకు చెప్తున్నానంటే కొన్ని చెప్పాలి, చెప్పకపోతే తెలియదు. ఇందాక మా సోదరుడు అన్నాడు, చెప్పకపోతే ఏం తెలుస్తుంది? ఆయన వ్యక్తిగత జీవితం, లైఫ్ ఎంతమందిని ప్రభావితం చేసాయి, ఎలా చేసాయి అంటే ఆ క్రియలే అలా చెప్పాలి మనం. అయితే దేవుని పనిలో కూడా మేము డ్యూటీ అయిపోయిన తర్వాత కూడా మేము రెస్ట్ తీసుకుని ఆపే పడుకుంటా ఉండడం, ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉండడం, ఎవరిని ఒకరిని బలపరచడం, ఆదరించడం, వాళ్ళతో మాట్లాడడం, భోజనం మేము తెప్పించి భోజనం చేద్దాం అన్న కూడా అన్న వస్తున్నా అన్న వస్తున్నా నాకు వస్తే బాగన్నా అంటే ఈ భోజనానికంటే దీనికంటే దేవుని బిడ్డలతో మాట్లాడడం అంటే దేవుని వల్ల పని చేయడం అనేది ఎంత ఇంట్రెస్టో నేను ఆ రోజు నుంచి గమనించాను. తర్వాత ట్రైన్లో మేము చెక్కింగ్ వెళ్తూ ఉంటూ వస్తూ ఉంటూ కూడా ఎవరన్నా బైబిల్ చేతిలో పట్టుకొని కనపడుతుంది అక్కడ అయిపోయాడు, రా అంటే అన్న మీరు పదండి నేను వస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈరోజు పరిచయం కూడా అలాగే దేవుడు అక్కడే కారణమైంది. ఆ నర్సీపట్నం బ్రదర్ వీళ్ళందరూ పరిచయం అవడానికి కూడా గోదావరి ఎక్స్ప్రెస్లో ఒకరోజు పరిచయం అయ్యారు. తర్వాత దేవుని పని కోసం ఆయన లేని స్థితిలో ఖర్చు పెట్టేవాడు ఎక్కువ. మేము ఉండి కూడా చేయలేకపోయినా నాకు కూడా బాధ అనిపిస్తూ ఉంటుంది. దేవుని మందిరంలో ఏ చిన్న పని అయినా కూడా ముందు ఈ నుండి ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం, ఒక రూపాయి ఖర్చు అయ్యే దగ్గర పది రూపాయలు ఖర్చు పెట్టేవాడు. తర్వాత దేవుని కోసం ఆయన ఆశ అవన్నీ చూస్తే ఆ పాటలు రాయడం, దేవుని ఏదైనా క్రిస్మస్ అవి వచ్చినప్పుడు స్కిట్లు రాయడము, ఎప్పుడు ఏది చూసినా కూడా ఉద్యోగం తక్కువ, ఫ్యామిలీ తక్కువ, ఆ సమయానికంటే దేవుడు దేవుని కోసం కేటాయించిన సమయమే ఎక్కువ ఉన్నది. ఈ రెండు మాటలు మరి ఆయన గురించి నేను చెప్పదలుచుకున్నాను. దేవుడు మరి ఆయన అలా చేశాడు కాబట్టి ఇంత పెద్ద మినిస్ట్రీ ఆయనకు అప్పచెప్పాడు. ఇంతమంది విశ్వాసుల్ని అందరినీ బలపరచడానికి దేవుడు ఇంకా వాడుకోవాలి, మినిస్ట్రీ ఇంకా ఎదగాలి, అందరికీ మరి అన్ని రకాలుగా ఉపయోగపడాలని ఆ దేవా దేవుడు ఆయనకు సహాయం చేయాలని ఫ్రెండ్గా అండ్ విశ్వాసిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మినిస్ట్రీస్కి నా వందనాలు.
Praise the Lord, హల్లెలూయా. దేవుని కృపలో ఈ రోజు ఒక గొప్ప అద్భుతమైనటువంటి దినం ఇది. ప్రభునందు మనం ఉత్సహించి సంతోషించి ఆరాధించడానికి దేవుడు అనుగ్రహించిన మరలా మరో మహోత్సవమైన దినం ఇది. హల్లెలూయా. మరి ఏడు సంవత్సరాలు మన ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ని ఆశీర్వదించి అభివృద్ధి పరిచిన దేవుడు, దీన్ని ప్రారంభించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు గనక రాకడ పర్యంతము ప్రతి ఆటంకమును తొలగించి ముందుకు నడిపించును గాక. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవునికి we welcome to thy presence. పరిశుద్ధాత్మ దేవునికి, నాకు కాదు, ఇక్కడ అయ్యగారికి కాదు. హలో, ఇంకా కొంతమంది చేతులు చప్పగా ఉన్నాయి, గట్టిగా దేవా దేవునికి.
Thank you, God bless you. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున ఈ ప్రేమ స్వరూప్ మినిస్ట్రీస్ ఏంటో నాకు తెలియదు, కానీ ఈ మినిస్ట్రీస్ ద్వారా నేను బ్లెస్ అయ్యాను. ఒక రోజున మా చర్చ్లో మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో అందరి చేతుల్లో ఈ బుక్స్ కనబడ్డాయి. ఏంటో ఇది అర్థం కాలేదు నాకు, ఎలా వచ్చిందో ఎవరు ఇచ్చారో తెలియదు. పట్టుకున్నాను, పట్టుకుని ఓపెన్ చేసి చదవడం మొదలు పెడుతుంటే మహా అద్భుతం. చాలా మంది చాలా ప్రైజింగ్ బుక్స్ చూశాను నేను. This is not for praising, ఎవరు మినిస్ట్రీస్ని ప్రైజ్ చేయడం కాదు. దేవునిని స్తుతించాలని ఆరాధించాలని ఆశపడిన ప్రతి వ్యక్తికి ఇది చాలా గొప్ప ఆయుధం లాంటిది. స్తుతి గొప్ప ఆయుధం, గొప్ప ద్వారాలు తెరుస్తుంది. కాబట్టి ఈ ఈ యొక్క మినిస్ట్రీస్ ఈ స్తుతి పుస్తకం ద్వారా నాకు పరిచయం అయింది. కాబట్టి ఈ స్తుతి ఎక్కడ ఉంటుందో అక్కడ ఆకాశం తెరవబడుతుంది, అక్కడ దేవుని దూతలు ఎక్కుటి దిగుటి జరుగుతుంటది. ప్రపంచమంతా దృష్టి ఈ ప్రదేశం మీద ఉంటది. అందుకే సాతాను గాడు కూడా ఇక్కడే చూస్తూ ఉంటాడు. అమాయకులు తెలియని వారు బల భయ భయపడిపోతారు, వెనకబడతారు. నాకు ఈ మినిస్ట్రీస్ గురించి నేను చదువుతూ రోజు బ్లెస్ అవుతున్న విధానాన్ని దేవుని ఎదురు చెప్తున్నాను.
మిగతా తీసే బ్యానర్లు అంటే ఎక్కడ ఉన్నాయి బ్యానర్లు? నెక్స్ట్ ఇంకేం లేవు కదా,
రేపు పరలోకంలో కూడా మీరు నన్ను అడుగుతారు.
మొత్తం మూస్తుంది, మొత్తం మూస్తుంది.
ఈ మాట నా హృదయంలో చాలా చెప్తున్నాను. స్టిల్ ఇప్పటికీ నా బైబిల్లో చాలా పుస్తకాలు చూశాను, కానీ ఇలా బైబిల్లో పెట్టుకుని రోజు చదువుకోవడానికి ఉపయోగార్థమైనటువంటి అనుకూలమైన ప్రతి పొందిక, ఒక్కొక్క అక్షరం, ఒక్కొక్క మాట వెనక మాట, ప్రతి అంశమును టచ్ చేస్తూ నడిపించబడిన ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది కేవలం దేవుని పరిశుద్ధాత్మ ద్వారా కలిగిందని ఈ వారంలో కూడా నేను అనుకుంటా ఉన్నాను నేను చదువుతున్నప్పుడు.
నాయుడు నాయుడు చూడమని నాయుడు కెమెరా తీసే ఇంకా.
హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఇది నిజంగా మా జీవితాన్ని, మా సంఘాన్ని మరి మరి చక్కగా బ్లెస్ చేయడానికి కారణమైంది. అక్కడ తర్వాత అన్ని రోజులు ఆలోచన చేశాను, నెల రోజులు అయిపోతుంది, రెండు నెలలు అయిపోతుంది, ఈ పుస్తకం ఎవరు ఇచ్చారు మాకు, ఇంకా కావాలి, ఎక్కడి నుంచి వస్తాయంటే కాకినాడలోనే సహోదరి ప్రియ సిస్టర్ మా చర్చ్కి వస్తున్న సహోదరి, ఆవిడ సైలెంట్గా ఇచ్చి వెళ్ళిపోయారు అంతే. వారి తల్లి గారికి కూడా ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను ఈ ఈ మినిస్ట్రీని పరిచయం చేసినందుకు. ప్రభునందు ప్రియులారా, ఒక మాట చెప్తాను. ఇంత గొప్ప స్తుతి ఆరాధన ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని మీద ప్రేమ లేకపోతే రాదు. ఎక్కడైతే దేవుని మీద ప్రేమ ఉంటుందో అక్కడ స్తుతి ప్రారంభమవుతుంది, అందులో కృతజ్ఞత ఉంటుంది. కాబట్టి ప్రేమ కలిగినటువంటి వ్యక్తులంగా ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్కి మరి అనుసంధానమైన మీ అందరూ కూడా భాగ్యవంతులు, ధన్యులు, దేవుని రాకడలో గొప్ప బహుమానములు పొందుకొనగలిగిన శక్తిమంతులుగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. ఒకరోజు యేసు ప్రభు వారు చాలా ఘనమైన ఉన్నతమైన ఆయన మెసేజెస్ అన్నిట్లో అధికమైన మెసేజ్ చెప్పేశాడు ఆ రోజున.
దానికి మించిన మెసేజ్ ఇంకోటి లేదు. ఏంటి మెసేజ్? ఈ నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవం గలవాడు. మీరు తాగితేనే నిత్య జీవం వెళ్తారంటే ధర్మశాస్త్ర ప్రకారం రక్తం తాగడం నేరం, రక్తం తినుట అనడం నేరం. కానీ యేసుక్రీస్తు ఫ్రెష్ బ్లడ్, గడ్డకట్టని బ్లడ్, కలవరిలోంచి రెండు వేల సంవత్సరాలుగా అది గడ్డకట్టని మనందరినీ రక్షించి కడిగి పరిశుద్ధపరచుటకు లోకమంతటికి సరిపోయేంత కనికరముతో నిండినటువంటి రక్తము తాగడానికి మీరు రండి అని పిలుస్తుంటే వాళ్ళందరికీ పిచ్చెక్కిపోయింది. అందరూ పరుగులు పెట్టేశారు. ఈ మెసేజ్ విన్న వెంటనే పారిపోయారు మొత్తం అందరూ. ఇంకెంతమంది మిగిలారు? పన్నెండు మంది మిగిలారు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, ఏరా మీరు కూడా వెళ్ళిపోతారా అంటే అందులోంచి ఒక స్వరం వస్తుందండి, ప్రభువా నీ నీవే చెప్పండి, నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీ దగ్గర నుంచి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను. హల్లెలూయా. ఈ రోజున ఈ మినిస్ట్రీస్ ద్వారా దేవుని యొక్క నిత్య జీవపు మాటలు విడుదలవుతున్నాయి. కారణం ఏంటంటే ఇక్కడ మనుషులు ఎవరు లేరు, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడే దీనికి నాయకుడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ నిత్య జీవాన్ని ప్రకటిస్తుంటుండగా నామకార్థ స్థితిలో, లేకపోతే శారీరకమైన క్రియల కోసం, లోకానుసారమైన పరిస్థితుల కోసం సంథింగ్ ఏదో పొందుకోవాలని లోకానుసారంగా వచ్చిన వ్యక్తి సమస్యను చూసి పారిపోతాడు. కానీ సమస్యలు కూడా నిలుచున్న మీరందరూ కూడా ధన్యులు. దేవుని రాజ్యంలో మీకు బహుమతులు రాబోతున్నాయి. హల్లెలూయా. ఆయన సర్వ శక్తిమంతుడు, ఆయన ప్రేమ గలవాడు, ఆయన పేరే ప్రేమ స్వరూపి, నిన్ను చేయి విడువడు. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఈ న్యూస్ మేము విన్నప్పుడు చాలా బాధ అనిపించింది, ఏంటి ఇలా జరుగుతుందని. నాకు సేవకులు ఎవరో నాకు తెలియదు, పరిచయం లేదు. జస్ట్ ఒక రోజు మా ఇంటి దగ్గర రోడ్డు మీద కనబడతాయి, ఫోన్ నెంబర్ కూడా నాకు తెలియదు. ప్రేమ స్వరూపి మినిస్ట్రీ చూస్తే ఈ బుక్ వల్ల నేను బ్లెస్ అవుతున్నా, పరిగెట్టుకు వెళ్ళిపోయి మాట్లాడాను. నాలో ఉన్న నాకు ఆశీర్వాదకరమైన దాన్ని ఎందుకు నేను వదిలేసుకోవాలి, ఆ సేవకుల అయితే కనుక్కుందామని మాట్లాడొచ్చు నా తర్వాత మాకు తెలియదు. కానీ ఈ విషయం తెలిసి నాకు ఎలా కలుసుకోవాలో ఏం చేయాలో నా మనసులో ఆశ కలుగుతూ ఉంది. కానీ కుదరలేదు, అనుకూలపరచబడలేదు. పరిస్థితి ఏంటనేది నేను ఆలోచిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈ బుక్ను స్టడీ చేసినప్పుడల్లా గుర్తిస్తున్నాను, ఆ సహోదరుని దీవిస్తాను, పాస్టర్ గారి గురించి ఈ మినిస్ట్రీ గురించి ఆలోచన చేస్తుంటాను. అయితే దేవుడు ఈ యొక్క మినిస్ట్రీ తరపున ఇక్కడ సెవెంత్ యానివర్సరీ జరుగుతుంది, మీరు రావాలని నన్ను పిలిచినప్పుడు నేను చాలా సంతోషించాను. చాలా కష్టం, గత వారమంతా నేను హైదరాబాద్ మీటింగ్స్లో ఉన్నాను. నిన్న ఉదయాన్నే దిగాను, రాత్రి అంతా ప్రయాణం చేసి నిన్నంతా పగలంతా మీటింగ్, రాత్రి అంతా ఆన్లైన్ ప్రేయర్ ఉంది. ఉదయకాలంకి మరలా మిమ్మల్ని చూడాలని, ఈ సేవలో ఉన్న ఆశీర్వాదాలు నేను పొందుకోవాలని, సేవకుల ద్వారా మరి వారు చేస్తున్న ప్రయాసను గుర్తించి దేవుని స్తుతించాలని వచ్చాను. వచ్చి రాగానే ఇక్కడ అడుగు పెట్టగానే దేవుని సన్నిధి నన్ను కమ్ముకున్నది.
వారు పడిన పాటలంతా కూడా అనవసరంగా అన్యాయంగా పడిన నిందలన్నిటి గురించిన బాధ వేదన అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు నాలోంచి దుఃఖించడం ప్రారంభిస్తున్నాడు. నేను లిటరల్గా ఏడుస్తున్నాను. చాలా కాలం తర్వాత ఇదిగో ఈ అనుభవాన్ని నేను ఈ సన్నిధిలో ఇక్కడ అడుగు పెట్టగానే నేను అనుభవించాను. పరిశుద్ధాత్మ దేవుడు నాలోంచి ఏడ్చాడు. ఈ దుఃఖము వేదన వెనక దేవుని యొక్క ప్రొటెక్షన్ ఎంతో ఉందనేది ఒక మాటగా మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. సమయం అయిపోతుంది, ఒక మాట మీరు చెప్పమంటారా? పొద్దున్న కూడా నేను వస్తుంటే నా సొంత మనుషుల్లోంచి నువ్వు అక్కడికి వెళ్తున్నావు, డేంజర్, వెళ్ళిపోతున్నావు, వెళ్ళొచ్చు అలాగా ఇలాగ అంటుంటే ప్రభు దగ్గర మోకరించి ప్రభు దగ్గర అడిగి నేను వస్తాను, ఏమంటాడని చెప్పంటే ప్రభు ఒక మాట చెప్పాడు. అది చెప్పమంటారా వద్దంటారా? చెప్పమంటారా? అయితే తీసేయండి. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము. ప్రభు నాకు ఉదయం ఇక్కడ బయలుదేరే ముందు చెప్పిన మాట పదమూడవ వచనం. శ్రమ పొందిన తన జనుల యందు జాలిపడిన యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనంద ధ్వని చేయండి. చప్పట్లు కొడుతూ గట్టిగా దేవునికి స్తోత్రాలు చెబుదాం. హల్లెలూయా. ఈ మాట బట్టి శ్రమ పడిన తన జనుల యందు దేవుడు జాలి నొంది ఉన్నాడు. ఎంత స్ట్రగుల్, ఎంత కష్టమో నాకు తెలుసు. నేను కూడా చేయని దానికి నిందపడి సేవకుడిగా పడిన పాటలు ప్రతి సేవకులు, నిజమైన సేవకులకు తెలిసిన పరిస్థితి తెలుసు. మరి ఆ పరిస్థితుల్లో శ్రమ పడుతున్నప్పుడు దేవుడు జాలి పడుతున్నాడు, ఓదార్చేశాడు. ఇక మీకు విక్టోరియస్ లైఫే. ఇక ఈ పరిచర్య ముందుకు ముందుకు వెళ్ళిపోద్ది. అనేక లక్షలు, ఇప్పటి వరకు వేలకు దీవెనకరంగా ఉన్న ఈ పరిచర్యను ఉన్నది మీ పన్నెండు మంది లెక్కల్లో ఉన్నట్టు లెక్క పెట్టవచ్చేమో, కానీ మిమ్మల్ని వేలగా మార్చేయబోతున్నాడు. హల్లెలూయా. వాళ్ళు వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవుతాడు. అటు వాగ్దానం ఈ మినిస్ట్రీ తరపున నెరవేర్చబడుతుంది. కింద ఒక మాట చెప్పారు, అదేంటో తెలుసా అండి? అందులో చూడండి, ఈ పది దాన్ని చదివిన తర్వాత ఏంటి దీని అర్థం అని ముందుకు నేను చదువుతుంటే పదిహేడవ వచనంలో చూడండి, నీ కుమారులు త్వరపడుచున్నారు, నిన్ను నాశనం చేసి నిన్ను పాడు చేసిన వారు నీలో నుండి మరలా బయలు వెళుచున్నారు. కన్నులెత్తి నలుదిశలా చూడు, వీరందరూ కూడుకొనుచు నీ యొద్దకు వస్తున్నారు, నీవు వారిని ఆభరణముగా ధరించుకుంటావు. ఎవరైతే నీ మీద నింద వేసి నిన్ను హాని చేసిన నీ కుమారులు, నీ నెలవైన వారు, నీ బిడ్డలు, వాళ్ళంట ప్రిపేర్ అవుతున్నారట తిరిగి వెనక్కి రావడానికి. హల్లెలూయా. వాళ్ళు వస్తారట. వచ్చినప్పుడు ఈ నిందలే మీకు మహిమగా, వారే మీకు ఆభరణంగా మారి మీకు జీవితాంతం పరిచర్య చేయట్లో ఈ పరిచర్య కోసం ఎంత డ్యామేజ్ చేశారో అంతకు రెట్లు కృతజ్ఞతతో పశ్చాత్తాపంతో ఈ పరిచర్యను ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. దేవుడి మాటలు మనకు దీవించి ఆశీర్వాదకరంగా మార్చునుగాక. Thank you very much.
నామములో ఈ చక్కటి అవకాశమును ఇచ్చినటువంటి తండ్రియు కుమారుడు పరిశుద్ధాత్మ దేవునికి నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అలాగే ఈ చక్కటి వేదికను ఈ రీతిగా నిలవబడటానికి చక్కటి సమయాన్ని ఇచ్చినటువంటి దేవుని యొక్క దాసులు ప్రేమదాస్ అన్నకి కూడా నిండు వందనాలు. అలాగే ప్రశాంత్ అన్నకు, ప్రేమ కుమార్ అన్నకు కూడా నిండు వందనాలు. అలాగే కూడి వచ్చినటువంటి Prema Swaroopi ministries విశ్వాసులైన వారికి, అలాగే ఆత్మీయులకు, అలాగే ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చినటువంటి దేవుని యొక్క దాసులకు నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. Prema Swaroopi ministries కొరకు గత కొన్ని సంవత్సరాలుగా నాతో నాకుండేటువంటి సంబంధం చాలా గొప్పది, చాలా ఆత్మీయమైనటువంటి సహవాసం అని చెప్పటంలో సందేహమే లేదు. ఎందుకనంటే పిల్లరా, చాలా సంస్థలు అనేటువంటివి ఉన్నాయి, చాలా మినిస్ట్రీస్ అనేటువంటివి ఉన్నాయి. ఎవరు చేసినా కానీ ఒక పేరుకు చేస్తారు, ఎవరికి చేసినా కానీ వారు వారి యొక్క ఫోటో లేకపోతే వారు చేసినటువంటి కార్యక్రమం మరొక రూపంలో మరొక రూపంలో చూపించుకొని వారు లాక్కోవడానికి చూపిస్తూ ఉంటారు. కానీ ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీలో కేవలం నేను చూసేది పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే వారికి బోధిస్తాడో, ఏదైతే వారికి పలుకుతాడో అది మాత్రం వారు చెయ్యకుండా ఉండేటువంటి వారు కాదు అని నేను చెప్పటంలో సందేహం లే. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైనా ఈ యొక్క దైవజనులు అన్న ప్రేమదాస్ అన్నను కానీ ప్రశాంత్ అన్నను కానీ నేను ఎక్కువ వారితో మాట్లాడుతున్నప్పుడు ఏ విషయమైనా నేను వారితో చెప్తూ ఉంటున్నప్పుడు ఒకటే వారి నోటంతా పలికేదేంటో తెలుసా? ప్రార్థన చేస్తాం బ్రదర్, దేవుడు మనకి ఏదైతే చెప్తాడో అది మాత్రం మేము చేస్తాము అని అంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకని నా ప్రియమైన బిడ్డలారా, ఈ Prema Swaroopi ministries బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా కరోనా సమయంలో ఫస్ట్ వేలో కూడా ఎంతగానో ఆదుకునేటువంటి ఈ సంస్థను, లేకపోతే ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నటువంటి ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే తక్కువ మంది సేవకులకు కాదు, కొన్ని చాలా మంది ఏజెన్సీలు చాలా చోట్ల దేవుని పరిచర్య చేస్తున్నటువంటి దేవుని దాసులకు ఒక చోట కరోనా ఫస్ట్ వేలో సుమారు ఒక్కొక్కరికి మూడు వేలకు సంబంధించినటువంటి కిరాణా పంపిణీ చేయడమే కాకుండా ఒకరికిద్దరికి పది మందికి ఏదో చేశారని అనుకోవచ్చు, కానీ సుమారు ఎంతమందికి సుమారు డెబ్బై మంది వరకు కూడా సేవకులకి ఏదైతే అవసరమో అది ఇప్పటికీ కూడా అది ఇప్పటికీ కూడా చాలా మందిరాల్లో ఉపయోగపడుతుంది అనడానికి ఇక్కడ ఉన్న సేవకులే సాక్ష్యం అని నేను చెప్పగలుగుతూ ఉంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. అది మనుషులకు కాదు ఇచ్చేది, దేవుడు చెప్తే లక్ష యాభై వేల రూపాయలు ఒక మందిరానికి ఇవ్వడం కూడా జరిగింది. అది వారు చెప్పుకోలే, తర్వాత తెలిస్తే నేను ఎంతగానో ప్రభుని స్తుతించాను. నేను మరలా ఆలోచన చేశాను, పదివేలు ఇరవై వేలు ఎవరైనా మనకు స్పాన్సర్ చేస్తే మనము వారి చేత రిబ్బన్ కటింగ్ చేయించు పోయినా పర్లేదు కానీ వారిని ఖచ్చితంగా కార్యక్రమానికి మనం ఇన్విటేషన్ అనేటువంటి ఖచ్చితంగా ఇస్తా కృతజ్ఞతతో. కానీ ఆ ఓపెనింగ్ కి వీరు రాకపోవడం ఆ రీతిగా చేశారనేటువంటి విషయం నాకు అనిపించి చాలా బాధపడ్డాను. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత వారితో మాట్లాడుతున్నప్పుడు ఒకటే మాట్లాడారు, ఏమాత్రం కూడా వారి మీద నింద మోపలేటువంటి పరిస్థితులు మాట్లాడలేదు, కానీ ఒకటే మాట్లాడారు. ఏంటి మాట్లాడారు అని అంటే, బ్రదర్ మనమేదో మనకేదో పిలవాలని కానీ, మన పేరేదో పెట్టుకోవాలని కానీ, మనం ఏదో చెయ్యాలనేది కాదు, కేవలం ప్రభు మనకు చెప్తే అది చేస్తాం, ఇచ్చిన దానిని బట్టి ప్రతిఫలం మనకుంటదన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మనసు ఎవరికి ఉంటుంది చెప్పండి? హల్లెలూయా. దేవునికి మహిమ చెల్లిస్తుంటున్నాను. అంతేకాకుండా కరోనా సెకండ్ వేలో కూడా మొదటి ఫస్ట్ వేలో ఎంతైతే సరుకులు పంపిణీ చేశారో సేవకులకి, సెకండ్ వేలో కూడా నర్సీపట్నం మందిరంలో అంతగానే పంపిణీ చేశారు. ఎంతగా కష్టపడుతున్నారో, కుటుంబాలతో సేవకులు ఇబ్బంది పడుతున్నారో. ఈ రోజు చెప్పానంటే ఒక్క రోజు మధ్యలో గ్యాప్ వచ్చింది, మూడవ రోజు నర్సీపట్నంలో సేవకులు గ్యాదర్ చేయమని చెప్పారు దేవుని యొక్క దాసులు. దేవునికి మహిమ కలుగును గాక. అనుకోని రీతిలో దేవుని దైవజనులు స్టీవెన్సన్ గారిని బలంగా వాడుకున్నాడు. అనుకోని రీతిలో వేదిక మీదకు పెద్దలను, అధికారులను తీసుకొని వచ్చాడు. అనుకోని రీతిలో ఆయా సంఘాలలో నుండి సేవకులు కొంతమంది విశ్వాసులను తీసుకొని రావడమే కాకుండా అనుకోని రీతిలో ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీలో ఉండేటువంటి ప్రతి విశ్వాసి సహకరించారు. అనుకోని రీతిలో ఒకటే చెప్పగలుగుతుంటున్నాను, ప్రభువే కార్యం తలపెట్టాడు. నమ్మిన వారందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. ఇది ప్రభు చేసిన కార్యం, దీని యందు ఆయన భక్తులమైన మనము ఆనందించుదుము గాక. ఈ మాటలు ప్రభు మనందరి వెనుకల్లో దీవించును గాక. దైవజనులు ప్రేమదాసాయి గారికి, అలాగే అన్న ప్రశాంత్ అన్న గారికి, ఆ కుటుంబం అంతటికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా.